श्रेगुरभ्यो नमः हरिः ओम् घनानाम् त्वा घनपतिगुम्भवामहे कविम् कवीनामपमश्रवस्तमम् ज्येष्ठराजम् ब्रह्मणाम् ब्रह्मणस्पद आनश्विनोदभे सीधसाधनम् श्रे महागणाधिपतये नमः श्रेगुरभ्यो नमः हरिः ॐ అందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ ద్వాదశ రాసుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా ఈసారైనా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే గనక అదేమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకు ఏమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు అందులోను ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలే ఉన్నాయి ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు గోచార జరిగేటువంటి జాతకము వేరు వ్యక్తిగతంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్రీకరించడం జరుగుతుంది ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లో మాకు గురువు గురుగారు అంటే కనుక మీ ఫోటోను ఒకటి పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంగము కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం సింహరాశి యొక్క ఫలితాలు నవంబర్ నెల ఏ విధంగా ఉన్నాయనే పరిశీలన చేద్దాం పరుషతి దుర్గాని విశ్వానా వేవసింధుంద్రితాగ్ని తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వై రోచనీం కర్మఫలేషుజుష్టా దుర్గాం దేవీగుం శరణమహం ప్రబధ్యే శుతరశితరసే నమ జగదాంబిగా పాదార్పణమస్తు సింహరాశి వారికి ఈ నెలలో ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది అప్పులు బాధలు అనేటువంటివి తీరుతాయి అనూహ్యంగా ఆకస్మికంగా కాస్త ధనం రావడం దాన్ని ఉపయోగించుకుని అప్పులు తీర్చేయడం హమ్మయ్య ప్రశాంతంగా నేను గురించి ఉంటాను అనేటువంటి మాట ఒక ఆలోచన క్లస్టర్ క్లియర్గా ఈ నెలలో మీరు ఆలోచించినంత అద్భుతంగా సింహరాశి వారు ఇంకో నెల ఆలోచించలేరు ప్రతి దాన్ని కూడా కంగారు పడకుండా రెండు క్షణాలు ఆలోచించి ఈ సమస్య ఇదే పరిష్కారం ఇంతే అనేటువంటి ఒక క్లిస్టర్ క్లియర్ మైండ్తో సింహరాశి వారి నెలలో ఉంటారు అంతేకాకుండా రాజకీయంలో ఉన్నటువంటి వారికి కాస్త గౌరవం తగ్గుతుంది తగ్గినా కూడా ఏం కాదు నాకు అమ్మవారి అనుగ్రహం ఉంది మరొకసారి నేను నిలబడగలుగుతాను అనేటువంటి ఒక నమ్మక దృఢత్వం అనేటువంటిది ఏర్పడుతుంది విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది అనుకున్నటువంటి రంగాలతో పాటుగా కొత్త కొత్త రంగాలలో మీకు ప్రోత్సాహం లభిస్తుంది వ్యాపారాలు చేద్దాం అనుకున్న వారికి అంత యోగదాయకంగా లేదు వ్యాపార ఆలోచన కేవలము మీరు పరోక్షంగా మాత్రమే ఉండండి ఫ్రూట్కి సంబంధించి కానీ లేదా ఆహార ధాన్యాలకు సంబంధించి కానీ అంటే జనరల్ స్టోర్ లాంటివి కానీ బట్టలు వంటివి కానీ లేదా ఈ ఇనుముకు సంబంధించినటువంటిది ఫ్యాబ్రిక్ వర్క్ సంబంధించిన కానీ పెట్టుకోండి అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం అది కూడా స్లీపింగ్ పార్ట్నర్ లేదా పరోక్ష మాత్రమే సింహరాశి వారు మీ శత్రువు మీకు అవడం ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో వారి యొక్క గుట్టుమట్లన్నీ కూడా మీకు తెలియజేయడం దీనివల్ల మీరు ఎదుటివారిని ఒక ఆట ఆడుకోవడం అనేది నెల జరుగుతుంది అనవసరంగా నీతో పెట్టుకున్నాను నాకు తప్పు అయింది నన్ను ఒదిచిపెట్టే అనేటువంటి శత్రువు మిమ్మల్ని ప్రాధాయపడేటువంటి అవకాశం లభిస్తుంది విదేశాలకు వెళ్ళే ఆలోచన ఉన్నవారికి కాస్త ఓరటగా ఉంది నవంబర్ ఏడవ తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అప్లై చేయండి అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా సింహరాశిలో ఉన్నటువంటి వారికి స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెడదామనుకుంటే అనుకుంటే పదకొండో తారీఖు నుంచి పెట్టుకోండి మీ ధనం ఎక్కడా నష్టపోరు రూపాయికి రెండు రూపాయలు లాభం చూసేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా తాత ముత్తాత నుంచి సంభవించేటువంటి ఆస్తి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఎప్పుడో మీరు చేసినటువంటి పనికి మర్చిపోయినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ పనికి మీరు తీసుకునేటువంటి వ్యయం ఏదైతే ఉందో అది ఇప్పుడు వచ్చి చక్కగా ఎప్పుడో మీ వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారండి ఈ టర్మ్ అయిపోయింది ఇదిగోండి అని చెప్పి మీకు ఇచ్చేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా సింహరాశిలో వారు విలువైనటువంటి వస్తువులు కొంటారు అది కూడా కొంచెం తక్కువ ధరలోనే కొనుక్కుంటారు ఇతరుల అవసరం మీకు అవకాశంగా మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఆడవారి విషయానికి వస్తే బంధువర్గంలో కానీ విందు వినోదాల్లో కానీ ఎక్కువగా పాల్గొంటారు కానీ మానసులో ఏదో ఒక ఆందోళనతోటే ఉంటారు తప్ప పరిపూర్తిగా దాన్ని మీరు ఆస్వాదించేటువంటి అవకాశం లేదు ఎక్కడో ఏదో తెలియనటువంటి మానసిక క్షోభ అయితే మాత్రం గురవుతుంటుంది ఆడవారికి బంధువర్గంలో మీ మాట పెరుగుతుంది ఇంతకు ముందు మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు మళ్ళా రావడంతో మీరు వాళ్ళని గుడ్డిగా నమ్మి ఇన్ని రోజులు జరిగినటువంటి విషయాలన్నీ కూడా పోసుకూర్చున్నట్టు చెప్తారు అది మీరు చేసేటువంటి బ్లెండర్ మిస్ట్రీ అటువంటివి మాత్రం ఖచ్చితంగా చేయకండి ఇక ఈ రాజులో ఉన్నటువంటి వారు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెల అంత ఊరటగా లేదు ఈ నెల కూడా దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది ప్రసవానికి ఉన్నటువంటి వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో తూర్పు దిశగా ఉన్నటువంటి సంబంధం లేదా పడమట దిశగా ఉన్నటువంటి సంబంధం చూడండి మీకు అనుకూలమైనటువంటి వ్యక్తులు వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఈ సింహరాశి వారికి ఈ నెలలో ప్రమాదాలు రెండు మూడు ఉన్నాయి అవి కూడా పక్కటి ఎముకలు విరిగిపోవడం కానీ లేదా ఈ కాలలో ప్లేట్లు లాంటివి ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది సింహరాశి వారు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీరే జాగ్రత్తగా ఉండండి స్వయంకృత అపరాధం వల్ల ప్రమాదాలు జరిగేటువంటి వ్యవస్థే నడుస్తుంది ఇతరుల వల్ల కాదు కాబట్టి మీరు ప్రయాణాలు చేసేటప్పుడు డ్రైవింగ్లు చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి నిద్ర వస్తుంది అనుకుంటే కారు పక్కన పెట్టేసుకొని పడుకోండి తప్ప ఏం కాదు ఇంత దూరమే కదా అని మాత్రం దాన్ని ఖచ్చితంగా డ్రైవ్ చేయవద్దు ఇది చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి విషయం అంతేకాకుండా సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో అది తీరడం పర్వాలేదు ఈ అనారోగ్యం నుంచి మనం బయటపడుతున్నాం అనేటువంటి మాట రావడం జరుగుతుంది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని విచ్చించుకోండి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు వ్యాపారాల విషయాల్లో కూడా కేవలం పరోక్షంగానే ఉండండి ఇక సింహరాశి వారు ఈ నెలంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం మంచిది ప్రతి నిత్యము కూడా ఎర్రటి పుష్పాలతో మీ దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్య వారి ప్రతిమకి ఆ ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి కుదిరితే మంగళవారం మంగళవారం తెల్ల నువ్వులు బెల్లంని దంచి సుబ్రహ్మణ్య స్వామి వారికి నైవేద్యం పెట్టడం మంచిది చందనాన్ని అడ్డంగా ధరించి మధ్యలో వృత్తాకారంగా కుంకుమ ధరించండి అద్భుతంగా మీకు కలిసి వస్తుంది ఈ నెలంతా కూడా ఓం ఐం సౌ వల్లి దేవసేనాయ నమ అనేటువంటి మంత్రం చెప్పుకోండి లేదా షణ్ముఖ దేవాయన అని అన్న చెప్పుకోండి సోమవారము గురువారము ఆదివారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రం ధరించడానికే చూడండి నిత్యము కూడా ఆ వల్లి దేవసేనుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు